నీ దగ్గర ఎన్నున్నా జీవమనే ఆయన ఉండాలి. అందుకే ఒక అద్భుతమైన మాట అన్నాడండి. వేల మంది ఉన్నారా, లక్షల మంది ఉన్నారా, కోట్ల మంది ఉన్నారని కాదు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిపి నా నామమున ఏకీభించి ప్రార్థన చేస్తారో వాళ్ళ మధ్యన నేనుంటాను. నా దేవునికి పెద్ద సంఘం అదే, నా దేవునికి గొప్ప సంఘం అదే. లక్షల మంది, కోట్ల మంది, వేల మందిని చూసే ఇవాళ సేవకులు చాలామంది ఉన్నారు. నా యేసయ్య ఎప్పుడు అంతమందిని చూడలేదు. ఇద్దరు ముగ్గురుంటే సువార్త ప్రకటించాడు. స్తోత్రం చెప్పాలి. ఆయన సువార్త ఒక వ్యక్తితో ప్రారంభించబడింది, నికోదేముతో. ఆయన సువార్త ఇద్దరు వ్యక్తులతో ప్రారంభించబడింది, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కనాను విందులో. ఆయన సువార్త ఒక వ్యక్తితో ప్రారంభించబడింది, బావి దగ్గర కూర్చున్న సమరయ స్త్రీతో. చెప్పనా, ఒక్కడున్న వాక్యం చెప్పగలగాలి, ఇద్దరున్న వాక్యం చెప్పగలగాలి. అప్పుడు వేలాది మందిని దేవుడు మనకు అప్పగిస్తాడు. అలాగ అప్పగించినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఎవడు అడగమంటున్నాడండి లక్షల మంది? ఎవడు అడగమంటున్నాడు? నేను ఏడవ తరగతిలో చూశాను దర్శనాన్ని. ఏడవ తరగతిలో వేల మందిలో మాట్లాడటం అనే దర్శనాన్ని నేను చూసి చాలా మందితో చెప్పాను. నేను వేల మందిలో మాట్లాడుతున్నానంటే ముందు ఇద్దరిలో చెప్పరని వారు. అలా సంఘంలో చెప్తుండేవాడిని, చిన్న చిన్న మాటలు చెప్తుండే, ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు. నా నమ్మకత్వాన్ని చూశాడు దేవుడు, ఖాళీ లేకుండా వాడుకుంటున్నాడు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, దేవుడు ఉన్న స్థలమే జీవము కలిగిన స్థలం. అది ప్రభావముతో నిండుతుంది. అది ఎవడు ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లొద్దు, వచ్చిన వాడు అనుభవించి వెళ్తాడు. స్తోత్రం కలుగునుగాక.